హలో సాహితి గారు.
హాయ్ అండి.
సాహితీ చెప్పండి, వెయిట్ లాస్ ఇది చాలా మందికి అవేర్నెస్ వచ్చేసింది.
అవును. అవును.
ఎవరికి తోచిన వెయిట్ లాస్లు వాళ్ళు చేసుకుంటూ పోతున్నారు.
<laughs>
యూట్యూబ్లో చూస్తున్నారు, లేకపోతే ఇంట్లో తెలిసినట్టుగా ఫ్రెండ్ చేసిందని, పిన్ని చేసిందని, బాబాయ్ చేశాడని, ఎవరో చెప్పేశారని, మనకి సూట్ అవుతుందా లేదా, ప్రెజెంట్ వెయిట్ లాస్ అయిపోవాలి అంతే.
ఎక్స్ట్రార్డినరీ క్వెషన్. అవును. అస్సలు. చాలా చాలా ట్రూ. అవును. అంతే.
నేను ఒక టూ కేజీస్ తగ్గానా అబ్బాబ్బాబ్బా అంతే, ఫైవ్ కేజీస్ తగ్గానా ఇక చెప్పక్కర్లేదు.
ఎక్స్ట్రార్డినరీ క్వెషన్. చాలు. అవును. అవును.
కానీ ఇది ఎన్ని రోజులు మెయింటైన్ చేస్తాము, దానివల్ల మన హెల్త్ ఏంటి, తర్వాత వచ్చే ఇబ్బందులు ఏంటి, ఏది ఆలోచించట్లేదు.
అవును. హ్మ్. అవును. ఏంటి ఎవరు ఆలోచించట్లేరు.
ప్రెజెంట్ తగ్గాలి అంతే, తగ్గితే
ప్రెజెంట్ తగ్గాలి. ఇంకా మీకు చెప్పాలా, ఇప్పుడు ఒక టూ వీక్స్ తర్వాత ఈవెంట్ ఉంది. ఆ టూ వీక్స్ లోపు ఒక ఫైవ్ సిక్స్ కేజెస్ తగ్గొచ్చా అని అడుగుతారు.
ఓ my God, అడుగుతున్నారు.
అలా ఎలా తగ్ అడుగుతారు.
అవునవును.
నన్ను నాకు వస్తాయి అలాంటి క్వశ్చన్స్. అంటే ఇప్పుడు కొంచెం మన ఇంటర్వ్యూస్ చూసి ఆ అవేర్నెస్ వచ్చింది కాబట్టి నన్ను అసలు అడగట్లేరు. స్టార్టింగ్లో బాగా అడిగేవాళ్ళు. ఇప్పుడు నేను జయ గారు అడ్వాంటేజ్ తీసుకొని తగ్గిస్తాం, తగ్గించగలుగుతాం, వెరీ ఈజీగా తగ్గించగలుగుతాం. అలా తగ్గించుంటే అలానే చేస్తున్నారు అందరూ, అదే జరుగుతుంది. ఒక్కటి
కానీ హెల్దీ వెయిట్ లాస్ చాలా అవసరం కదండి.
చాలా అవసరము. ఇప్పుడు జయ గారు సింపుల్, ఇప్పుడు నేను ఒక నేను ఫర్ ఎగ్జాంపుల్ సెవెంటీ కేజెస్ ఉన్నాను. కాదు నేను ఒక సిక్స్టీ అయిపోతాను, ఫిఫ్టీ ఫైవ్ హెల్దీగా ఉంటాను అని అనుకుంటాం మనము. ఈ ప్రాసెస్లో ఏం చేస్తున్నారంటే ఫ్యాట్ డైట్స్ చేస్తారు. ఫ్యాట్ డైట్స్ అంటే ఏంటి, అవసరం లేని మనము పిచ్చి పిచ్చిగా డైట్లు చేయడం, సంథింగ్ చాలా క్రాష్ డైట్లు చేయడం. దాన్ని క్రాష్ డైట్ అని ఎందుకంటారంటే ఇమీడియట్ లూసింగ్ కాబట్టి అలా చేస్తున్నారు. అలా చేసినప్పుడు ఏమవుతుంది, తగ్గుతారు తగ్గుతారు.
మీరు ఇంతకుముందు ఒక మాట అన్నారు చూడండి, వెయిట్ లాస్ అవుతే అది హెల్దీ అనుకుంటున్నారు.
ఎగ్జాక్ట్లీ, హెల్దీ అవ్వాలి అనుకుంటున్నారు. ఎగ్జాక్ట్లీ.
నేను ఒక ఫైవ్ కేజీస్ తగ్గాను అంటే అబ్బా నేను చాలా హెల్దీగా ఉన్నాను అనేసి.
అబ్బా చాలా ట్రూ. హెల్దీ అనుకుంటున్నాం. బయటకున్న ఫిట్నెస్ లోపల నుంచి వచ్చే ఫిట్నెస్ చాలా డిఫరెన్స్ ఉంది. కొంతమంది బయటకి నిండుగా కనిపిస్తారు, లోపల చాలా హెల్దీ ఉంటారు. బాడీ టైప్స్ని బట్టి కూడా ఉంటుంది.
ఓకే, అవునవును.
అవునా? సో అందుకని మన వెయిట్ లాస్
సో వెయిట్ లాస్కి సంబంధించి మంచి టిప్స్ చెప్పండి అండి, ఎలా వెయిట్ లాస్ అవ్వాలి హెల్దీగా?
హెల్దీగా అంతే.
మీ కాన్సెప్టే హెల్దీ కదా సాహితీ.
హెల్దీ కాన్సెప్ట్ మన వెల్నెస్ అండ్ హెల్దీ. నేను అదే చెప్తాను జయ గారు, మనం లైఫ్ స్టైల్ చేంజ్ చేసి, ఇప్పుడు లైఫ్ స్టైల్ లైఫ్ స్టైల్ అని అంటున్నాం, అసలు చాలా మందికి అంటే ఏంటో తెలియట్లేదు.
అవునండి అవునండి.
ఇప్పుడు దినచర్య అంటారు, దాన్నే ఇంగ్లీష్లో మాట్లాడితే ayurvedic energy clock, biological clock అంటారు. ఇప్పుడు సన్ రైజ్ అవుతుంది, సన్ సెట్ అవుతుంది, దానికి తగ్గట్టు మనం మెదులుకుంటాం. అందుకే సీజన్స్ మారినప్పుడు కూడా మనది మారుతాయి, ఋతుచర్య అంటారు. అంటే సీజనల్ చేంజ్, సీజనల్ డైట్ అవుతుంది.
అవునవును అవును.
సో ఇప్పుడు మనం క్లాస్లో కూడా అలానే ఇస్తాం, డైట్లు ఇస్తాం క్లాస్లో ప్రతి ఒక్కరికి. ఎందుకంటే మనం తినే ఫుడ్ అని జయ గారు వెయిట్ లాస్లో చాలా ఇంపార్టెంట్. మనం ఎంత తింటున్నాం, ఏం తింటున్నాం అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్.
ఓకే.
సో మనం హెల్దీగా తింటూ, మనం అన్నీ తినుకుంటూనే హెల్దీ వేలో ప్రిపేర్ చేసి, ఏది మానేయకుండా, ఒక్కటి జయ గారు ఏది మానేయకూడదు.
ఏది మానేయకుండా.
మనం ఒకప్పుడు ఎలా తిన్నామో అలానే తినాలి. అలా తింటూ ఎంత క్వాంటిటీ మేనేజ్ చేసుకుంటూ ఏ టైంలో ఏం చేస్తున్నాం చేస్తే దాన్ని దినచర్య అంటారు.
ఎగ్జాక్ట్లీ.
ఎగ్జాంపుల్ చెప్పాలంటే ఇప్పుడు మనం వాత, పిత్త, కఫ ఈ ఫేసెస్ ఆఫ్ the డేలో నడుస్తూ ఉంటాం అనమాట.
అవునండి.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మార్నింగ్ సిక్స్కి కఫ phase of the day start అవుతుంది. సో ఈ ఏ ఏ ఫేసెస్లో ఏం చేస్తే మంచిదో ఒకప్పుడు మనం ఇదే చేసాం జయగారు, ఇవన్నీ చెప్పాల్సి వస్తుంది ఇప్పుడు, కానీ ఒకప్పుడు ఇదే చేసాం.
ఇదే అవును.
మార్నింగ్ లేసాం సిక్స్ ఓ క్లాక్ ఇమీడియట్లీ సన్ రైజ్తో పాటు మనం లేస్తాము, లేవాలి మంచిది.
సన్ రైజ్తో పాటు లేసాం, ఇమీడియట్లీ బ్రష్ చేసుకునే కంటే ముందే two glasses of warm water తాగేసేయాలి. మళ్ళీ ఆసనాలో కూర్చొని. మీ గట్ హెల్త్ ఇష్యూస్ ఉన్నా లేదా డైజెషన్ ప్రాబ్లమ్స్ ఉన్నా అదే టూ గ్లాసెస్ ఆఫ్ వాటర్ రాత్రి రాగి గ్లాస్లో స్టోర్ చేసుకొని పెట్టుకోవాలి.
ఓకే.
పొద్దున్న లేసాక అది వేడి చేసుకొని మళ్ళీ ఆసన టూ చేసి కొన్ని సీక్వెన్స్ ఆఫ్ ఆసనాస్ ఉంటాయి, తాడాసన సిరీస్ ఒక ఫిఫ్టీన్ మినిట్స్ చేసేసుకొని ఆ తర్వాత మోషన్, తర్వాత ఫ్రెష్ చేసి బ్రష్, ఆయిల్ పుల్లింగ్ అంటారు. ఇది అయిపోయిన తర్వాత స్నానం చేసి తినాలి. అండ్ ఇదంతా మనం యూజువల్గా ఇంతకుముందు చేసే ప్రాసెసే, ఇప్పుడు ఇవన్నీ చెప్పుకోవాల్సి వస్తుంది because very ఇంపార్టెంట్ ఇదంతా.
అవునవునండి. అవునవును.
ఇది అయిపోయిన తర్వాత మన రొటీన్ స్టార్ట్ అవుతుంది. మధ్యాహ్నం ట్వెల్వ్ టు టూ ఈ టైంలో మన డైజెషన్ చాలా పీక్ ఉంటుంది, చాలా బాగుంటుంది.
ఓకే.
అందుకనే ఒక ముద్ద ఎక్కువ తిన్నా ఈ టైంలో తినొచ్చు.
అవును.
సో ట్వెల్వ్ టు టూ మధ్యలో లంచ్ అయిపోవాలి. టూ ఓ క్లాక్ నుంచి ఫోర్ ఓ క్లాక్కి హర్బల్ టీస్ తీసుకుంటే మంచిది బాడీకి. సో యా అందుకని ఈ టైంలో హర్బల్ టీస్ తీసుకోవడం, చిన్న ఒక టెన్ మినిట్స్ నాప్ వేసుకోవచ్చు, కాసేపు రిలాక్స్ అవ్వడం మంచిది ఈ టైంలో.
Two to four.
తర్వాత యా మళ్ళీ సాయంత్రము కాలు కడుక్కున్నామా, మంచి కొంచెం ఫ్రెష్ అయ్యామా, మన ఇష్టంని బట్టి ఇంకా సిక్స్ థర్టీ ఆర్ సెవెన్కి డిన్నర్ క్లోజ్ చేసేసి త్రీ అవర్స్ బిఫోర్ బెడ్డే క్లోజ్ చేయాలి డిన్నర్ ఎప్పుడైనా సరే. అప్పుడు అరుగుతుంది తినేసరికి మనం పడుకునేసరికి.
డిన్నర్లో ఏం తీసుకోమంటారు సాహితీ మీరు?
డిన్నర్లో one of the best options khichdi.
అంతే.
కిచిడి చాలా చాలా మంచిది, సోల్ మంచి హ్యాపీ ఫుడ్స్ అంటారా అలాంటిది.
అవునవును. విత్ ఆల్ వెజిటేబుల్స్ వేసుకొని
అయితే ఆల్ వెజిటేబుల్స్, ఇంతే అన్నం వేస్తాం, ఇంతే పప్పు నానేసుకుంటాము, కిచిడి చేసేస్తాం, మనం చేసి చూపించాం.
కిచిడి.
కిచిడి చేసేసుకుంటే దాని మీద ఒక్క స్పూన్ ఆవు నెయ్యి వేసుకొని తింటే హాయిగా ఉంటుంది బాడీకి. మనం కొన్ని ఫుడ్స్ తినగానే ఇట్లా అనిపిస్తుందా, అది ఇట్లాంటి ఫుడ్.
రిలాక్స్డ్గా అనిపిస్తుంది.
మనకి టైం కూడా పట్టదు, ట్వంటీ మినిట్స్.
కానీ సాహితీ ఇప్పుడు అందరూ చెప్పేదానికి మీరు చాలా భిన్నంగా చెప్తున్నారండి.
అవును, మీరు ఇంతమందిని ఇంటర్వ్యూ చేస్తుంటారు, మనది డిఫరెంట్ స్టైల్.
ఈవినింగ్ <laughs> అదే చెప్తున్నాను కదా, చాలా భిన్నం అనమాట.
అవును అవును.
ఈవినింగ్ అసలు ఫుడ్డే తీసుకోవద్దు. ఈవినింగ్స్ అంటే ఎందుకంటే మనం ఎక్కువ వర్క్ చేయం కాబట్టి పూర్తిగా కట్ ఆఫ్ చేసేసేయండి అని చాలా మందితో నేను విన్నాను. కానీ అలా చేస్తే ఏమవుతుందో తెలుసా, నైట్ నిద్రే రాదండి బాబు.
<laughs> నైట్ ఆకలేస్తుంది. ఏం చేస్తారు తెలుసు జయ గారు, ఇట్లా అందరికీ అన్ని సూట్ అవ్వదు, మన బాడీని తగ్గట్టు మెదులుకోవాలి. మీరు అన్న చాలా ట్రూ. ఇప్పుడు ఇలా సెవెన్ ఓ క్లాక్కి డిన్నర్స్ ఏంటంటే చాలా మంచిది. సిక్స్ are seven ఓ క్లాక్కి డిన్నర్ క్లోజ్ చేయండి, చాలా మంచిది. ఎందుకంటే మనకి స్టార్టింగ్లో ఆకలేస్తుంది. నైట్ పన్నెండింటికి తినే అలవాటు ఉన్న వాళ్ళకి సిక్స్ సెవెన్కి తిన్నప్పుడు ఆకలేస్తుంది. కానీ స్టార్టింగ్ అంత ట్రికింగ్, మన బ్రెయిన్ ట్రికింగ్ ఎంత బ్యాడ్ హ్యాబిట్లో లాగడం కంట్రోల్ చేసుకుంటే సరిపోతుంది.
ఓకే.
టెన్ ఓ క్లాక్కి పడుకుంటాం, తిన తినాలి.
కానీ తినటం అయితే మస్ట్ అంటున్నారు.
ఇంత తింటారా, మీకు ఏం తింటారా నేను చెప్తాను, అది జస్ట్ తింటాం కదా. Ten o'clock or eleven ఓ క్లాక్కి పడుకోవాలి మ్యాక్సిమం. ఇలా చేసినట్టు అయితే హార్మోనల్ ఇంబ్యాలెన్స్లు రావు మనకి. ఇప్పుడు వచ్చి మీరు లేడీస్ని చూస్తున్నారా, ప్రతి ఒక్కరికి హార్మోనల్ ఇంబ్యాలెన్స్ ఉంటుందా?
అవును
ఇప్పుడు హార్మోన్స్ అంటే అన్నీ ఇంకా P C O D, P C O S, irregular periods, full painful periods అయి ఉండొచ్చు, ఇన్ఫర్టిలిటీ ఇష్యూస్, బుడగలు, వాటర్ బబుల్స్, బుడగలు, సిస్ట్లు, ఇట్లా రకరకాల టన్స్ ఆఫ్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి.
అవునండి. అవును అవును.
ఇవన్నీ కూడా సాల్వ్ అవ్వడం స్టార్ట్ అవుతుంది. స్ట్రెస్ సాల్వ్ అవ్వడం స్టార్ట్ అవుతుంది. నిద్ర బాగా పడుతుందా, మీరు వెయిట్ లాస్ ప్రాసెస్ కూడా చాలా ఈజీ అవుతుంది. ఇది బేసిక్ లైఫ్ స్టైల్ దగ్గర. ఇప్పుడు మీరు అన్న క్వశ్చన్కి వద్దాం. చాలా మంది చేసే మిస్టేక్ ఏంటంటే ఇప్పుడు చాలా ఎక్కువ తింటున్నారు, ఇప్పుడు నేను రోజంతా కూర్చొనే ఉంటాను జయ గారు, నేను జస్ట్ ఒక అర్ధ గంట చేస్తున్నాను యోగా అంతే, గంట చేస్తున్నాను, రోజంతా కూర్చొనే ఉంటాను. మరి నేను ఎందుకు ఎక్కువ తినాలి? మీరన్న లాజిక్ అక్కడ కరెక్ట్.
ఓకే.
మనం ఎక్కువ పని చేస్తలేం, తినాలి. ఇప్పుడు అదే ఫుల్ కూలి పని చేస్తానికి నువ్వు ఇంత తిను వాళ్ళు కొడతారు మనల్ని, ఓపిక సరిపోదు అంటే ఊరుకుంటారా?
వాళ్ళకి ఎట్టా ఓపిక సరిపోవద్దు.
సో అలా ఏం తినాలి, ఎంత పని చేస్తుంది దానికి తగ్గట్టు తినడం నేర్చుకోవాలి.
తర్వాత బ్రేక్ఫాస్ట్ కానీ లంచ్ కానీ డిన్నర్ కానీ ఈ మూడిట్లో దేనైనా స్కిప్ చేస్తే ఇబ్బంది ఉంటుందండి బాడీకి?
డిన్నర్ ఉండదు, స్కిప్ చేయకూడదు.
స్కిప్ చేయొచ్చా చేయకూడదా?
నన్ను అడిగితే చాలా మంది బ్రేక్ఫాస్ట్ స్కిప్ చే ఇప్పుడు కొంతమంది బాడీ టైప్ చేయగలరు, బ్రేక్ఫాస్ట్ స్కిప్ చేసినా ఏమీ అవ్వదు, ఇంటర్మీడియట్ ఫాస్టింగ్లో వెళ్తారు.
మూడు చేయొద్దా?
కానీ ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ని రాంగ్ చేసి అనవసరంగా ఇంటర్మీడియట్ ఫాస్టింగ్కి బ్యాడ్ నేమ్ తప్ప ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ ఎక్స్ట్రాడినరీ, బాడీకి సూట్ అవుతుందా మీరు చేయొచ్చు. అంటే ఏం లేదు, just twelve hours fourteen hours window gap అనమాట. అంటే రాత్రి సెవెన్ ఓ క్లాక్కి తిన్నాను అనుకోండి, నేను మార్నింగ్ నైన్ ఓ క్లాక్కి బ్రేక్ఫాస్ట్ తిన్నాను, అక్కడ ఆ బిఫోర్ వరకు ఏం తినకపోతే చాలు. వాటర్, జీరా వాటర్ ఇట్లాంటివి తీసుకోవచ్చు. సాలిడ్ ఐటమ్స్ తినకపోతే చాలు.
ఓహో, liquids ఓకేనా?
Liquids okay, so solid తినకపోతే చాలు.
okay అండి.
సో మనం ఫాస్టింగ్ విండో మంచిగా వచ్చిందా, మరి బ్రేక్ఫాస్ట్ కూడా తింటున్నాం, సరిపోతుంది.
సరిపోతుంది కదా టైం కూడా.
కొంతమంది ఏం చేస్తారంటే సెవెన్ ఓ క్లాక్కి డిన్నర్ క్లోజ్ చేసి మార్నింగ్ డైరెక్ట్ లెవెన్ ఓ క్లాక్కి తినేస్తారు.
లంచ్ చేసేస్తారు, బ్రంచ్ అని అంట.
నన్ను బ్రంచ్ అంటారు. నన్ను అడిగితే నాకు పర్సనల్గా పర్సనల్గా ఏం చెప్తానంటే మీ బాడీ టైప్కి తగ్గట్టు సూట్ అయింది చూసుకోండి.
మీ పర్సనల్.
కొంతమంది తక్కువ తిన్నా వాళ్ళకి సరిపోతుంది, డైజెషన్ సరిగా అవ్వని వాళ్ళకి ఓకే.
ఓ
ఇప్పుడు కొంతమందికి మెటబాలిజం చాలా ఎక్కువ ఉంటుంది. ఇప్పుడు మీరు ఉన్నారు, రావాలి ఉరుకులు పరుకులుగో, మీకు ఎన్నో షూట్స్ ఉంటాయి, ఎన్నో పనులు ఉంటాయి.
అవును.
సో మీరు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ స్కిప్ చేసి వస్తే ఏమవుతుందంటే మీకు సరిగ్గా మనసును పట్టదు, తింటాం లంచ్ డిన్నర్ అయిపోయాక కూడా మీకు ఇంకా ఇంకా ఎక్కువ తినాలనిపిస్తుంది, నైట్ ఇంకా ఎక్కువ లాగుతుంది ఫుడ్, మీకు ఇంకా సరిపోలే కదా, అదొక ఫీలింగ్ క్రియేట్ అవుతుంది.
ఓకే ఓకే. ఆహా,
సో అందుకని డిపెండ్స్ ఆన్ బాడీ, మీ బాడీకి టైప్ని బట్టి బ్రేక్ చేస్తారా తింటారా చూసుకోవాలి.
ఎస్. మీరు ఎలా చూస్తారు, చూస్ చేస్తారండి? ఇప్పుడు డిపెండ్స్ ఆన్ బాడీ అంటున్నారు కదా, మీ దగ్గరికి వస్తే సాహితి ఎలా చూస్ చేస్తారు?
నేనా
ఇప్పుడు నా బాడీ వేరు, ఇంకొకరి బాడీ వేరు కదా, మీరు ఎలా టెస్ట్ చేస్తారా?
అవును, హండ్రెడ్ పర్సెంట్
ఎట్లా చెప్తారు నా బాడీకి ఏది సూట్ అవుతుంది అనేది మీకే మీరు ఎలా చెప్తారు?
టెస్ట్ చేయండి. ఎగ్జాక్ట్లీ నేర్పిస్తాను నేర్పిస్తాను ఇప్పుడు మీకు ఫస్ట్ డేనే రాపిస్తాను, మీరు ఎంత టైం గ్యాప్ ఇవ్వగలుగుతున్నారు.
ఎట్లా అండి?
ఇంటర్మీడియట్ హౌస్ వైఫ్లు ఉన్నారు వాళ్ళకి ఫస్ట్ డే చెప్తాను, మీరు ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ మనం ఇచ్చిన డైట్లోనే టైమింగ్స్ మార్చుకోమని చెప్తాను. మీకు థైరాయిడ్ ఉంది, థైరాయిడ్కి separate diet, P C O D separate diet, weight loss separate diet, type two diabetes separate diet, they దేని డైట్లో వాళ్ళకి ఇస్తాను.
Diabetes. ఓకే
టైమింగ్స్ మాత్రం వాళ్ళకి తగ్గట్టు మేనేజ్ చేసుకోమని చెప్తాను. ఫుడ్ క్వాంటిటీ మేనేజ్ చేయాలి దగ్గర. ఫుడ్ క్వాంటిటీ అంటే ఏంటి, మనం యూజువల్గా రైస్ని బాగా బ్యాడ్ చేసేసారు. రైస్ బేస్డ్ డిన్నర్స్ ఆయుర్వేద ప్రకారం చాలా మంచిది, ఎందుకంటే ఈజీగా అరుగుతుంది, ఈజీగా అరుగుతుంది కాబట్టి మనకి వెయిట్ లాస్ ప్రాసెస్ ఈజీ అవుతుంది హాయిగా.
ఓకే. బా, వినటానికి ఎంత బాగుందండి రైస్ బేస్డ్ డిన్నర్ అంటే.
కానీ డిన్నర్స్ చాలా మంచివి.
బా బా బా.
మనం చేసే మిస్టేక్ ఏంటి, ఇంత రైస్ తింటే చాలా మంచిది, ఇంత రైస్ తింటాం లావ్ అయిపోతాం ఆబ్వియస్లీ.
కానీ ఎస్ క్వాంటిటీ ఎక్కువ చేస్తున్నాం.
అంటే మనం అంత పని చేయట్లేదు ఇంత తినడానికి, అంత తినద్దు కూడా, మనకు అరగట్ల.
ఇంతే తినాలి.
రైస్‌ని స్కిప్ చేయనవసరం లేదు. కానీ క్వాంటిటీ తగ్గించండి.
అస్సలు క్వాంటిటీ మేనేజ్ చేసుకుంటే జయ గారు, ఇది ఇంకెప్పటికి లైఫ్ లాంగ్ ఇలా మేనేజ్ చేసుకోవడం అలవాటు చేసుకుంటే మనకి ఏ స్పెసిఫిక్ డైట్లు అవసరం రాదు. అండ్ మనకి ఒక్కటి బాగా అలవాటు అయిపోయారు జనాలు ఏంటంటే, నేను పెరగగానే డైట్ చేస్తాను, తగ్గుతాను, మళ్ళీ టూ ఇయర్స్ తర్వాత పెరుగుతాను, మళ్ళీ డైట్ చేస్తాను.
ఆ!
అది అలవాటు పడిపోతుంది. అంటే ఫ్రీక్వెంట్ డైట్స్ మారుస్తూనే ఉంటారు. ఈ రోజు నా దగ్గరకు వచ్చారు, సపోజ్ రేపు మీ దగ్గరకు వస్తారు, ఎల్లుండి ఇంకోళ్ళ దగ్గర, అట్లా వెళ్ళిపోతున్నారు.
అవును.
అలా కాదు, అవుతుంది బాడీ.
దీనివల్ల బాడీ కూడా లూజ్ అయిపోదండి? ఇప్పుడు పెరుగుతాం, తగ్గుతాం, పెరుగుతాం, తగ్గుతాం.
అవును, తగ్గుతాం.
పాపం స్కిన్ గాని అది ఎంత బాధ కదా!
మీరు చాలా మందిని చూడండి, మే ఇప్పుడు మేకప్ వేసుకొని స్క్రీన్ లో కాదు, మీరు బయట మీరు పర్సనల్ గా మీరు చాలా మందిని చూస్తారు. ఇమ్మీడియట్ వెయిట్ లాస్ అయిన వాళ్ళ స్కిన్ చూడండి ఎలా ఉంటుందో, హెయిర్ లాస్ ఎంత అవుతుంది చెప్పరు.
అవునవును. తెలుసు. పేలగా ఉంటుంది.
ఇవన్నీ బయటకి ఎవరు చెప్తారు జయ గారు? చెప్తారా?
అదే కదా!
ఇప్పుడు ఏం స్కామ్లు అవుతున్నాయంటే weight loss, quick weight loss చేపిస్తున్నారు.
హ్మ్.
దీనివల్ల బాడీకి చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి. కాకపోతే ఇమ్మీడియట్ ప్రాబ్లమ్స్ రావు. ఇప్పుడు ఈ రోజు మీరు డైట్ చేశారు, క్రాష్ డైట్స్ చేశారు, మీరు ఇమ్మీడియట్లో పది కిలోలు తగ్గారు నెలలో, మీకు ఈ మూడు నెలలు ఏ ప్రాబ్లం రాదు.
హ్మ్. హ్మ్. యెస్.
సడన్ గా వన్ ఇయర్ తర్వాత ప్రాబ్లమ్ స్టార్ట్ అవుతుంది.
ఓకే. ఓకే.
వన్ ఇయర్ తర్వాత ప్రాబ్లమ్ స్టార్ట్ అవుతుంది.
రెసిస్టెన్స్ మీద ఏమన్నా పనిచేస్తదా ఉంటుందండి దీని ఎఫెక్టు?
ఏది ఉంటుంది ఉంటుంది
ఇప్పుడు డైట్స్ చేయటం వల్ల ఇప్పుడు నేను చెప్పినట్టుగా డ్రాస్టిక్ డైట్‌లు అంటే లంచో లేకపోతే డిన్నరో, బ్రేక్‌ఫాస్టో స్కిప్ చేసేస్తాం.
చాలా ఉంటుంది.
వెయిట్ లాస్ అయిపోతాం. హ్యాపీగా ఫీల్ అవుతాం.
స్కిప్ చేసి వెయిట్ లాస్ అవ్వరు జయ గారు.
కానీ
వీళ్ళు ఏం చేస్తారంటే తినే తిండి కంప్లీట్ మా మారిపోతుంది. ఐదర్ స్కిప్పింగ్ లేకపోతే తినే తిండినే మార్చేస్తారు.
ఆహా! ఓకే. ఓకే.
చాలా డిఫరెంట్ చేస్తారు. ఇంకా దాంట్లో చాలా కథలు ఉంటాయి. ఓన్లీ ఫ్యాట్స్ తింటారు, ఓన్లీ కార్బ్స్ తినరు మొత్తానికి, లేకపోతే ఓన్లీ ప్రోటీన్ తింటారు, ఇలా చేస్తుంది.
అవును. అవునవును. ఇది ఇది మన బాడీ రెసిస్టెన్స్ మీద వర్క్ చేస్తదండి?
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనకి మీ బాడీ మన బాడీలో మనకు ప్రాబ్లం ఉందని మనకు తెలియదు, అసలు ఐడియా లేదు మనకి.
అవును.
మీరు క్రాష్ డైట్ చేస్తున్నారు, మీకు ఆల్రెడీ ఫిఫ్టీ ఎబో ఉన్నారు. నాకు అలా తెలిసిన వాళ్ళు ఆల్రెడీ మా ఫ్యామిలీలో ఒకరు ఉన్నారు, ఇలా చాలా ఎక్స్ట్రీమ్ క్రాష్ డైట్ చేసి సడన్గా బక్కగా హార్ట్ స్ట్రోక్ వచ్చింది.
My God!
ఇలాంటివి చాలా ఉంటాయి. ఇది Extreme case.
Okay.
ఇలా స్మాల్ స్మాల్ కేసులు ఇబ్బంది ఇబ్బందులు అవ్వడాలు, హార్మోనల్ ఇంబ్యాలెన్స్లు రావడాలు చాలా ఉంటాయి. సో వెయిట్ లాస్ స్కామ్ ఎలా ఉంటుందంటే, ఇప్పుడు మీరు ఇదంతా డైట్ చేశారు, మీకు విటమిన్ డెఫిషియన్సీ వస్తుంది.
హ్మ్.
ఆ విటమిన్స్ నేను అమ్ముతాను మళ్ళీ.
యెస్.
మీకు అర్థమైందా? ఇదే నడుస్తుంది.
ఆ! యెస్.
మీకు తెలిసే ఉండొచ్చు, మనకి ఇట్లాంటి ఆపర్చునిటీస్ టూ వచ్చాయి, మనకి అందరికి తెలిసిందే.
అవునండి. అవునవును. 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 So, healthy diet, healthy weight loss అంటే ఏం చెప్తారు చెప్పండి?
healthy diet ఏం లేదు, క్వాంటిటీ మేనేజ్ ఎలా చేసుకోవాలి, eighty percent of the stomach తినడం నేర్చుకుంటే చాలు. అంటే మనం ఫుల్ పొట్ట ఎంప్టీ ఉంచాలి, పొట్ట నిండా ఎప్పుడూ తినకూడదు.
ట్వంటీ పర్సెంట్ ఎంప్టీగా ఉంచాలి.
అది ఒక్కటి ఫాలో చేయండి, మీకు లైఫ్ చేంజ్ అవ్వకపోతే నన్ను అడగండి జయ గారు. ఇంకొకటి సెకండ్ థింగ్, మనం చేసే బిగ్గెస్ట్ మిస్టేక్ మన లైఫ్లో, ఎవరమైనా, నేనైనా చాలాసార్లు చేస్తున్న మిస్టేక్ అయినా ఎవరమైనా, తినే అప్పుడు ప్లేట్ని చూసుకుంటూ దృష్టి అంతా ఫుడ్ మీద పెట్టి తీసుకోవాలి. టీవీ చూసుకుంటూ మాట్లాడుతూ ఫోన్ చూస్తూ తింటే అది అరగదు, అది ఎక్కదు. దానివల్ల మనకు వచ్చే హండ్రెడ్ పర్సెంట్ బెనిఫిట్స్ రావు. ఎందుకంటే మన బ్రెయిన్ కన్ఫ్యూజ్ అవుతుంది. అది ఇప్పుడు నేను ఒకటి ఆర్గ్యుమెంట్లో చాలా హై ఆర్గ్యుమెంట్లో తింటున్నాను, ఫుల్ ఏదో ఆర్గ్యూ చేసుకుంటూ మీతో ఫర్ ఎగ్జాంపుల్, నా బ్రెయిన్ ఒకటి ప్రాసెస్ చేసుకుంటుంది, ఇది ఇంకోటి ప్రాసెస్ చేసుకుంటుంది. అసలు మన బ్రెయిన్కి మనం తిన్నట్టు కూడా గుర్తుండదు, అసలు నువ్వు ఎప్పుడు తిన్నావు అన్నట్టుగా ఉంటుంది.
ఓకే.
సో అందుకని మైండ్ఫుల్ ఈటింగ్ అనేది చాలా ఇంపార్టెంట్.
అబ్బా! ఎంత బ్యూటిఫుల్ టిప్ చెప్పారో.
చాలా ఇది ఇది very important, వెరీ బేసిక్ కానీ వెరీ ఇంపార్టెంట్.
It's a common అనుకుంటాను మేబీ.
మనం చాలా ఇప్పుడు హారర్ సినిమా చూస్తూ తింటున్నాం, ఏమవుతుంది?
యెస్. భయపడుతూ.
అరగదు.
ఓకే.
మనం ఇష్టంగా లేకుండా చాలా కోపంలో తిన్నా అరగదు. ఇవన్నీ మీరు చూడడానికి వెయిట్ లాస్ అవుతారు, అన్నీ అవుతాయి. లోపల బాగోము, లోపల బాగా బాగుండము, హెల్త్ ఉండదు, ఎప్పుడు వీక్ అనిపిస్తాం, ఎప్పుడు డల్ అనిపిస్తాం, ఎప్పుడు మూడ్ స్వింగ్స్ ఉంటాయి, ఎప్పుడు యాంగ్రీ యాంగ్రీ అనిపిస్తాయి. ఇట్లాంటివి చాలా జరుగుతూ ఉంటాయి లోపల. సో వెరీ సింపుల్ టిప్స్లో మేము మనం చెప్పాలంటే మైండ్ఫుల్ ఈటింగ్ అంటారు.
ఓకే.
ఎంత తింటున్నామో మనకు అర్థమవుతుంది జయ గారు. ఫస్ట్ పాయింట్, మనం ఏదైనా చూసుకుంటూ చిప్స్ ప్యాకెట్ పది చిప్స్ అయినా తింటాం మనం, అవునా?
అవునవును అవును.
అదే మైండ్ఫుల్ పెట్టేసి అన్నం ప్లేట్లో కరెక్ట్గా వెజిటేబుల్స్ ఎక్కువ, కూరలు ఎక్కువ పెట్టుకోవాలి. ఇంత రైస్ లేదా ఇంత రెండు రొట్టెలు, ఇంత సైజు రెండు రొట్టెలు, వెజిటేబుల్స్ కుక్ చేసుకుంటారు, మీ ఇష్టం. రా నేను సజెస్ట్ చేయను, డైజెషన్ సరిగా ఉండదు కాబట్టి.
Okay.
పెట్టండి cooked food.
Cook cooked
తర్వాత బటర్ మిల్క్, కర్డ్ కంటే కర్డ్ తినకూడదు ఇప్పుడు ఈ సమ్మర్లో, బటర్ మిల్క్ చేసుకోవాలి.
butter. ఓకే.
బటర్ మిల్క్ తీసుకోండి, మీకు కడుపు నిండుతుంది, హాయిగా ఉంటుంది, హ్యాపీగా అనిపిస్తుంది. Eighty percent of the stomach తినడం నేర్చుకొని డైజెషన్ బాగుండేలా చూసి సాయంత్రం early dinners, early sleep cycles చాలు, we sorted.
వీటితో పాటుగా మీ యోగా ఇంకా అసలు అది thumb rule.
యోగా అనేది ఇంకా hundred percent thumb rule. Yoga అనేది ఫిఫ్టీన్ మినిట్స్ వన్ అవర్ కానీ చేయాలి.
Right, thank you so much అండి.
Thank you.
నమస్తే.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.